kakinada rural కూటమి విజయం తథ్యం. మీడియా సమావేశంలో కూటమి అభ్యర్థి pantham nanaji. kakinada రూరల్లో ఇరవై వేల మెజార్టీతో గెలవబోతున్నాను. kakinada జిల్లాను నేర చరిత్ర ఉన్న ప్రాంతంగా ఎన్నికల కమిషన్ గుర్తించి దానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. kakinada ఇంటర్నేషనల్ మాఫియా సెంటర్గా తయారైంది అని అన్నారు. రేపు కౌంటింగ్లో అల్లర్లు జరిగే అవకాశం ఉంది. కావున మా కార్యకర్తలు, ప్రజలు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. పోలింగ్ ఏజెంట్లను డబ్బుతో కొనటానికి ప్రత్యర్థి పార్టీలు సిద్ధంగా ఉన్నట్టు మాకు సమాచారం ఉంది. janasena కార్యకర్తలు, కౌంటింగ్ ఏజెంట్లు ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు పాటించాలి. కౌంటింగ్ పూర్తయిన డిక్లరేషన్పై సంతకం పెట్టే వరకు అందరూ లోపలే ఉండాలని సూచించారు. ఈ రోజు నుండి ఇక్కడ పార్టీలు లేవు, మనది ఎన్డీఏ కూటమి. kakinada రూరల్లో ఇప్పటి వరకు కబ్జా చేసిన స్థలాలు జూలై నాలుగవ తేదీ లోపు ఎవరి స్థలాలు వారికి ఇచ్చేయండి, లేదంటే జూలై నాలుగు తర్వాత మేమే ఆ స్థలాలను హక్కుదారులకు పంచేస్తాము అన్నారు.
మినిమం ఇరవై వేల మెజార్టీతోటి janasena పార్టీ నుంచి నేను నెగ్గబోతా ఉన్నాను. అది మీ అందరితోటి పంచుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. కానీ ఇవాళ ఉన్న పరిస్థితులు రాష్ట్రం మొత్తం మీద మన kakinada జిల్లా మీదే లా అండ్ ఆర్డర్ మీద ప్రత్యేకంగా ఎన్నికల సంఘం పూర్తి స్థాయి నిఘా పెట్టి పూర్తి స్థాయిగా దీన్ని ఒక నేర చరిత్ర గల ప్రాంతంగా గుర్తించి ముందుకెళ్తుందంటే మీరందరూ ఎంత ఆలోచించుకోవాలా, ఎంత జాగ్రత్తగా ఉండాలా, మా కార్యకర్తలు ఎంత జాగ్రత్తగా ఉండాలా, ప్రజలు ఎంత జాగ్రత్తగా ఉండాలా అన్నటువంటి విషయం మీద మాట్లాడదామని చెప్పి కూడా పెట్టడం. ఇవాళ చెప్తా ఉన్నారు kakinada ఏదో చిన్న చిన్న దొంగతనాలు చిన్న చిన్న ఇవి అయితే పర్వాలేదు, ఇది ఒక ఇంటర్నేషనల్ మాఫియా సెంటర్ కింద తయారై ఉంది. కాబట్టి రేపు ఎన్నికల కౌంటింగ్లో ఎంతటి దౌర్జన్యానికన్నా సిద్ధపడే అవకాశాలు కనపడతా ఉన్నాయి. అఫ్కోర్స్ మన వనరుల దగ్గర గొత్తులోకి, యూత్ ఫోర్స్లో గొత్తులోకి మా మా janasena పార్టీని జోలికి ఒక్కడు కూడా రాలేడు. కానీ మేము ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలు పాటిస్తూ ఉంటాం కాబట్టి మా చేతికి సంఖ్యలు పడిపోయినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎస్పీ గారు ఏదైతే శాంతి భద్రతల గురించి చెప్పారో దాన్ని మెయింటైన్ చేయడానికి మేము పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాం. కానీ అవతల పరిస్థితి అయితే అనేక రకాలుగా వినపడతా ఉంది. నిన్న మొన్న నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పెద్ద ఎత్తున డబ్బు పట్టుకుని ఏజెంట్లు కూడా కొనే పరిస్థితికి, అట్లాగా ఒకవేళ లోపల కానీ వారు ఓడిపోతున్న దిశ ఉంటే గొడవలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలుస్తాం. ఎవరైతే పోలింగ్ ఏజెంట్ల కింద వెళ్తూ ఉన్నారో, ఎవరైతే బయట ఆతృతగా ఎదురు చూస్తా మన విజయం కోసం చూస్తూ ఉన్నట్టు నాయకులు అయితే కార్యకర్తలు అయితే ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, సమన్వయం పాటించండి, పూర్తి స్థాయి సమన్వయం పాటించండి. మనకు ఎస్పీ గారి మీద, ఈ యంత్రాంగం మీద పూర్తి నమ్మకం ఉంది. దిగువ స్థాయి ఆఫీసర్లు ఒకరిద్దరు తేడాగా ఉన్నప్పటికీ, దిగువ స్థాయిన ఆఫీసర్లు ఒకరిద్దరు తేడాగా ఉన్నప్పటికీ ఎస్పీ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో మనం శాంతియుతంగా మనం ముందుకెళ్దాం, శాంతియుతంగా ఎన్నికలు కౌంటింగ్ జరుపుకుందామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే కౌంటింగ్ విధానంలో కూడా చివరి దాకా కూడా ఎవరు కూడా మన ఎట్టి పరిస్థితుల్లో ఉన్న, నగ్గి పరిస్థితిలో ఉన్న, ఓడిపోయే పరిస్థితిలో ఉన్న సీల్ వేసి డిక్లరేషన్ ఫారం తీసుకునే దాకా కూడా ఎవరు బయటికి రావద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళిద్దరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఎవరి సైట్లో ఆక్యుపై చేసినా ఆ సైట్లో వాళ్ళకి అప్పచెప్పేయండి. అప్పచెప్పని పరిస్థితుల్లో నేను అప్పచెప్తాను, అది గుర్తుపెట్టుకో.
లోకల్ మేనిఫెస్టో చేశాను. లోకల్ మేనిఫెస్టో మీరు
లోకల్ మేనిఫెస్టో అదే కదా, మౌలిక ఇప్పుడు మినిమం నీడ్స్ మినిమం నీడ్స్ చేసిన తర్వాత నేను చెప్పాను, ఐపీఎల్ ఆడే స్థాయి స్టేడియం kakinada rural లో కట్టిస్తాం ఖచ్చితంగా. అట్లాగే బీచ్ని సుందరీకరణ చేస్తాం. రెండు వేలు ఆదివారం వస్తే రెండు వేలు మూడు వేలు అవుతుంది సినిమాకి వెళ్తే, ఒక ఫ్యామిలీతోటి ఒక ఆరుగురు ఏడుగురు వెళ్తే ఎంత అవుతుందండి సినిమాకి? ఏడు శనకేకులు కొనుక్కుని హ్యాపీగా బీచ్లో తిరగచ్చు. బీచ్ సుందరీకరణ చేస్తే ఖచ్చితంగా అటువంటి సుందరీకరణ చేస్తాం. ప్రజలకు పనికొచ్చి పనులు చేస్తాం తప్ప ఆర్భాటం పనులు అయితే చేయమని చెప్తారు.
రూరల్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి పట్టాలు.